హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ వచ్చేసి 32 వచ్చేసి నడుము లూజు, 36 వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. 36కి కొద్దిగా తక్కువగా ఉంది కానీ నేను ఇంకా 36 పెట్టేస్తాను. చూడండి, ఈ విధంగా కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఓపెన్స్ అటువైపున వేసాను, జాయింటింగ్ నా వైపున వేసేసాను. వేసిన తర్వాత కింద హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా కట్ చేసుకొని చూడండి, నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఒకే కస్టమర్వి ఒకే మోడల్ పెట్టమన్నప్పుడు ఈ విధంగా కట్ చేస్తుంటారనమాట. నాకు పని అనేది స్పీడ్గా అయిపోతుంది. చూడండి, మన నడుము లూజ్ ఎంత 32 4 భాగాలుగా చేసుకుంటే 7 ఇంచులు, 7 ఇంచులకు 1 ఇంచ్ కలుపుకున్నాను నేను. ఎందుకంటే ఎక్స్ట్రాగా 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్ కోసం. ఈ అమ్మాయి వచ్చేసి ఖర్చు ఇంకా 1 ఇంచ్ అంత పెంచమంది, అందుకని చెప్పేసి నేను ఖర్చు ఎక్కువగా పెట్టాను. కొంచెం ఎందుకో మరి ఖర్చులోకి ఎక్కువగా క్లాత్ పెట్టక్క అన్నందుకు నేను 3 ఇంచెస్ వరకు ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టాను. కస్టమర్ చెప్పిందనమాట, ఎందుకో నాకు అర్థం కాలేదు ఇంకా. అందుకని 8 ఇంచెస్ 7 ఇంచెస్కి 1 ఇంచ్ కలుపుకొని 8 ఇంచెస్ నడుము లూజ్కి పెట్టేశాను. 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టాను బ్యాక్ టక్స్కు. 2 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా, మొత్తం 3 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా క్లాత్ అయితే పెట్టానండి ఈ బ్లౌజ్కి. ఖర్చు ఎక్కువగా కావాలంది. ఇంకా చూడండి, పెట్టేసుకొని పొడవు వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి చూడండి, చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అండి. 36 కానీ నాకు సైజ్ బ్లౌజ్ కరెక్ట్గా అనిపించలేదన్నమాట. నేను అందుకని కొంచెం ఫ్రీగానే పెట్టేస్తున్నాను. అమ్మాయి చెప్పింది ఎప్పుడో వేసుకున్నాను బ్లౌజ్ కొంచెం టైట్గా ఉందని చెప్పింది. బ్లౌజ్కి చెక్ చేసుకుంటే నాకు 32 వచ్చింది. 32 నడుము లూజ్ వచ్చింది, 35 చెస్ట్ లూజ్ వచ్చింది. కానీ ఈ బ్లౌజ్లో వచ్చేసి అన్ని మిస్టేక్స్ ఉన్నాయన్నమాట. కొంచెం టైట్గా బిగ్గరగా పట్టేసినట్టుంది అక్క ఈ బ్లౌజ్ వచ్చేసి అని చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి నేను చూసుకొని ప్రతిదీ చూసుకొని కట్ చేస్తున్నాను. నెక్ కూడా కొంచెం దగ్గరగా ఉందన్నమాట. డీప్ ఎక్కువగా కావాలంది, దగ్గరగా పైన 2 ఇంచెస్ కింద 2 ఇంచెస్ పెట్టి రౌండ్ తిప్పుతారు చూడు, అలా ఉంది. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కరెక్ట్గా లేదు, మీరు కొంచెం సెట్ చేసి కుట్టండి. చెస్ట్ దగ్గర బాగా పట్టేసినట్టుగా ఉంది, నెక్ వచ్చేసి చాలా చిన్నగా ఉందని చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి నేను కొంచెం నెక్ బ్రాడ్ అనేది పెంచాను. చూడండి, రౌండ్ అనేది ఎక్కువగా తిప్పుకున్నాను. నేను గీసిన లైన్ కంటే కొద్దిగా ఎక్స్ట్రా పైన వచ్చేసి 2.5 ఇంచెస్, కింద వచ్చేసి 3 ఇంచెస్ పెట్టారు. డీప్ ఎక్కువగా తొడుగుతుంది అనమాట. షోల్డర్ వచ్చేసి ఎంత ఉందో అంత పెట్టేసుకున్నాను. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 5.5 ఆర్మ్ రౌండ్ కోసం అయితే పెట్టేసుకొని ఇలా మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 1 ఇంచే వదిలేసాను, ఎందుకంటే నెక్ డీప్గా ఉంది కదా, మనకు 1 ఇంచ్ సరిపోతుంది అనమాట. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని చూడండి ఆర్మ్ రౌండ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ
ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8.5 ఉందండి. 8.5 మనకు సరిపోతుందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒక పావించు ఖర్చుకు పోను 8.5 అయితే వచ్చేసింది. ఇవి ఇప్పుడైతే ఏ విధంగా మార్కింగ్ వేసామో అదే విధంగా నీట్గా కట్ చేసుకోవడమే. నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను కాబట్టి ఇలా సమానంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని కట్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ మీరైతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా కట్ చేసే వాళ్ళు అయితే ఒక పిన్ పెట్టేసుకోండి. ఇట్లా 2 3 ఒకేసారి కట్ చేసినప్పుడు పిన్ పెట్టేసుకుంటే ఎటు కదలకుండా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేయడం నాకు అలవాటు అండి, కొత్త ఏమీ కాదు. వీడియోలోకి వెళ్ళి చూస్తే 3 బ్లౌజులు 4 బ్లౌజులు కూడా ఒకేసారి వేసి కట్ చేశాను. చూడండి ఉంటుంది. మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. కింద నడుము దగ్గర ఒక పావించ్ అయితే డౌన్ తీసేస్తానండి. ఇక్కడ నేను ఇక్కడ టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి అక్కడ సైడ్కి కొద్దిగా క్రాస్గా కట్ చేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఈ విధంగా అయితే తీసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా కట్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఏమైనా హెచ్చు తగ్గులుగా ఉంటే కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్గా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలోనే చూసేయండి మీరు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇదే క్లాత్ని 4 ఫోల్డింగ్స్గా ఇలా నీట్గా వేసేసుకొని ఇలా సమానంగా ఇలా నేను ఈ క్లాత్ వచ్చేసి, ఈ లైనింగ్ క్లాత్ వచ్చేసి అసలు ఐరన్ చేయలేదు చూడండి, ఎంత నీట్గా ఉందో ఐరన్ చేసినట్టుగా చూస్తున్నారు కదా మీరు. అసలు ఐరన్ అనేది చేయలేదు. ఇలా ఎలా వస్తుంది అనేది మీకు కావాలంటే ఒక వీడియో అయితే చేసి పెడతాను. మనం వాటర్లో తడిపినప్పటి నుంచి ఆరవేసేటప్పుడు కూడా కరెక్ట్గా ఆరవేసామంటే ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ నీట్గా సెట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే సమానంగా మనకు హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా సెట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను 2 బ్లౌజులు కదా కట్ చేసేది, అందుకని చూడండి ఒక 1.5 ఇంచ్ వరకు మార్కింగ్ అక్కడ మీకు కనిపించట్లేదు, 1.5 ఇంచ్ వరకు ఉంటుంది హెమ్మింగ్కి మర్చుకోవడానికి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని లూజ్ దగ్గర ఒక కుట్టు, చంక డౌన్ దగ్గర ఒక డాట్ పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి టేప్తో ఒకసారి హైట్ అయితే చెక్ చేసుకుంటానండి. హ్యాండ్ హైట్ని బట్టి చంక డౌన్ ఉంటుంది కదా, నాకు వచ్చేసి 6 ఇంచెస్ వరకు ఉంది. నేను ఒక 3 పావుదొక్క 3 ఇంచుల వరకు డౌన్ ఇచ్చేసాను అనమాట, సరిపోతుంది ఈ సైజుకి వచ్చేసి. సైజ్ బ్లౌజ్ కరెక్ట్గానే ఉంది, పెట్టేసింది ఎక్కడికైతే ఉందో మనకు అక్కడికే సరిపోయింది అనమాట టేప్తో కూడా. చూడండి ఇక్కడ హ్యాండ్ కర్వ్ అయితే పైన 1 ఇంచ్ అంతా వదిలేసుకొని ఇలా చంక డౌన్ వరకు ఇలా క్రాస్గా షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. ఈ హ్యాండ్ కర్వ్ షేప్ అనేది అందరికీ పర్ఫెక్ట్గా రాదండి. కొంతమంది కిందికి ఎక్కువగా కట్ చేస్తారు, చంకడౌన్ ఎక్కువగా తీసుకెళ్తారు, కొంతమంది తక్కువగా కట్ చేస్తారు. అలా కట్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. అలా ఎప్పుడు కట్ చేయకూడదు. ఇదైతే పేపర్ మీద బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ హ్యాండ్ కర్వ్ కూడా ఇలా రావాలి. చూస్తున్నారు కదా, మిడిల్లో తీసేస్తారు, లేదంటే ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా తీస్తారు. అలా తీయకూడదు. ఇప్పుడు నేను తీసిన ముక్క ఎలా ఉంది ఐబ్రో షేప్లో అలా రావాలన్నమాట. 3/4 ఇంచు లోతు, కొంచెం సైజ్ ఎక్కువగా నడుము లూజ్ పెద్దగా ఉన్నవారికి 3/4 ఇంచు, మరీ చిన్నగా ఉన్నవారికి హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేను క్రాస్ కటింగ్ తీస్తున్నాను. చూడండి, మన క్రాస్ కటింగ్ ఎక్కడ సెట్ అవుతుందని చూసి వేసుకోండి. నేనైతే ఇలానే వేస్తానండి. ఈ ఓపెన్స్ నా వైపున ఉన్నాయి కదా, అటువైపున వచ్చేసి సైడ్ కుట్లు వచ్చేటట్టుగా ఇలా. మీరు ఏ వీడియో అయినా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్ చేసి చూడండి. ఇదే బ్లౌజ్ కటింగ్ ఉంటుంది, ఇదే ఫ్రంట్ పార్ట్ ఉంటుంది. కాకపోతే రోజుకొక నడుము లూజు, రోజుకొక చెస్ట్ లూజు, బ్లౌజ్లో తేడాలు ఉంటాయి. కానీ ఏదో వ్యూస్ కోసం మార్చి మార్చి చెప్పడం అయితే నా వల్ల కాదండి. నాకు కరెక్ట్గా సెట్ అయ్యేది నేను చెప్తాను, ఊరికే ఏదో చెప్పేసి వెళ్ళిపోవడం అన్నట్టుగా ఉండదు. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫ్రంట్ పార్ట్ కోసం గీసేసుకొని ఈ ఆర్మ్ రౌండ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేటట్టు ఇక్కడ మిడిల్లో నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ మధ్యలో ఇలా తీసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ లోతండి. హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకొని ఫ్రంట్ హైట్ బ్లౌజ్ ఇలా నేలపైన పెట్టేసి షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ మిడిల్ మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, అక్కడి వరకు నాకు 13.5 వచ్చింది. నాకు ఖర్చు కోసం క్లాత్ కావాలి కదా, నేను 14 పెట్టేసుకున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ సైజుకి చూడండి దగ్గర దగ్గర 8 ఇంచెస్ వరకు ఉంది. నేనైతే 7.5 పెట్టేసుకుంటున్నాను, మరి అంత ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా అంత ఎక్కువగా 8 ఇంచెస్ అంటే చాలా ఓవర్ డీప్. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, సైజ్ బ్లౌజ్ పెట్టేసి చెక్ చేసుకుంటున్నాను. కానీ నేను మర్చిపోయి ఉక్స్ సైడ్ పెట్టాను, మళ్ళీ తీసేసి చూడండి కాజా సైడ్ పెట్టాను ఫస్ట్, తీసేసి ఉక్స్ సైడ్ పెట్టి చెక్ చేసుకుంటే నాకు కుట్టేసరికి సరిపోతుంది అనిపించింది. ఇంకొక పావు ఇంచ్ అయితే దించాల్సి వచ్చింది, దించేసాను. చూడండి, చాలా డీప్గా, డీప్ అంటే సైడ్స్కి ఎక్కువగా డీప్ లేదు ఈ బ్లౌజ్ వచ్చేసి, ముందుకు లోతు అనేది ఎక్కువగా ఉందన్నమాట ఫ్రంట్ నెక్. ఇంకా ఉక్స్ పట్టి కూడా చెక్ చేసుకున్నాను, నాకు 4.5 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది ఖర్చులతో కలిపి. అంటే మనకు 3 ఇంచెస్ ఉందనుకోండి 4 పెట్టుకోవాలి, 3.5 ఉందనుకోండి 4, 4.5, 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఉండేటట్టు చూసుకోవాలి. సైడ్ వైపున వచ్చేసి చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయింది సైడ్ కుట్ల వైపున క్లాత్ అనేది. ఇక్కడ చెక్ చేసుకోకపోతే ఏమవుతుందంటే మనకు సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులుగా వస్తుంది. డాట్స్ చూడండి, 2.5 ఇంచులకు ఒక డాటు, 2 ఇంచుల వెడల్పుతో 2.5 ఇంచుల పొడవుతో ఒక డాటు, ఉక్సుకు కాజపట్టికి మిడిల్లో ఒక డాటు, ఆమ్ రౌండ్ డాట్ వచ్చేసి మనం ఈ రెండు డాట్స్ మెయిన్ డాట్ ఉక్సు సైడ్ ఉన్న డాట్ వేసేస్తే ఆమ్ రౌండ్ సైడ్ ఉన్న డాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
చూడండి ఇక్కడ ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో ఆ విధంగా కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫోర్త్ డాట్ కంపల్సరీ అనమాట. మనకు ఫోర్త్ డాట్ వేస్తేనే బ్లౌజు సెట్ అయిన ఫీలింగ్ ఉంటుంది. ఇంకా అందుకని ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా మార్కింగ్ వేసేసాను. ఏ విధంగా మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది మనకి. ఎక్కడ హెచ్చు తగ్గు లేకుండా నీట్గా కట్ చేసేసాను. డాట్స్ దగ్గర అయితే టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ 2 బ్లౌజెస్ ఉన్నాయి కదా, మనం ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల కుట్టేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. టక్స్ పెట్టేసి ఇప్పుడు వచ్చేసి మన క్రాస్ బెల్ట్లు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి మీకు ఎంత అవసరం అవుతుందో అంత చెక్ చేసుకోండి. చూడండి ఇక్కడ ఈ సైడ్ వైపున ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంది కదా, మనకు ఉక్స్ పట్టికి కాజు పట్టికి మధ్యలో గ్యాప్ రాకుండా ఈ ఎక్స్ట్రా పార్ట్ అనేది మనకు సరిపోతుంది అనమాట. అందుకని కొద్దిగా ఎక్స్ట్రానే కట్ చేశాను. కట్ చేసేటప్పుడు చూడండి అది చూపిస్తున్నాను ఇలా. ఇక్కడ చూడండి మెయిన్ డాట్ ఇలా వేస్తాం కదా, అలా వేసినప్పుడు ఎంత కరెక్ట్గా సరిపోయింది చూడండి, అలా సరిపోవాలన్నమాట. ఇంకా చూడండి సైడ్ వైపున వచ్చేసి 2.5, ఒక సైడ్ వచ్చేసి 3 ఇంచెస్. నేను అసలు చెక్ చేసుకోనండి ఇది, కానీ మీకు వీడియోలో ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది అర్థం కావాలని చెప్పేసి చెక్ చేసుకొని చూపిస్తున్నాను ఇక్కడ. కానీ నేనైతే డైరెక్ట్గా కటింగ్ చేసేయడమే. క్రాస్ బెల్ట్లు వచ్చేసి నాకు చూడగానే తెలిసిపోతుంది అనమాట ఎంత పడుతుంది అనేది. ఇంకా క్రాస్ బెల్ట్లు అయితే కట్ చేసుకున్నాను. నేను వేసే క్రాస్ బెల్ట్ వచ్చేసి ఇన్విజిబుల్ కాబట్టి నాకు సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.